ఈ రోజున కొంతమంది బాగుపడే వారిని చూసి అసూయపడుతున్నారు. మరికొందరేమో మంచి వస్త్రాలు వేసుకున్నా సరే ఓర్చుకోరు. అలాంటి వారు కూడా ఉన్నారు. నా జీవితంలో ఎంతోమంది అలాంటి వాళ్ళు ఎదురయ్యారు కాబట్టి మీకు తెలియపరుస్తున్నాను. ఇంట్లో భార్య కూడా ఓర్చుకునే రోజులు కూడా లేవు. నా భర్త యాడికి పోయి వస్తున్నాడు, స్టైల్గా వెళ్తున్నాడు ఏంటి అని చెప్పి, నీ ఇంటికి రాగానే ఎక్కడికి పోయి వచ్చావు, ఎంతసేపు ఎందుకున్నావు నువ్వని ప్రశ్నించే భార్య లేకపోరు ఈ రోజున. Praise the lord, హల్లెలూయా. నాకు మ్యారేజ్ కాకముందుకు నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు, నాకంటే వయసులో పెద్దవాడే. అతనికి మ్యారేజ్ అయింది. నేనేం చేశానంటే, ఒంటరిగా ఉన్నాను కదా, ఏదో సెంటర్కి వెళ్ళి ఏదో ఒకటి తినాలని ఒక ఆశ అప్పుడు, ఇప్పుడు లేదు అనుకోండి, అప్పుడు ఉండేది మ్యారేజ్ కాకముందు. నాతో ఒక ఫ్రెండ్ వచ్చాడు. ఆ టౌన్లోకి వెళ్ళి ఆ బైక్ వేసుకొని వెళ్ళి, అప్పుడు క్రక్స్ బైక్ ఒకటి ఉండేది నాకు, యమహా క్రక్స్. ఆ బైక్ మీద నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వెళ్ళాము. నాతో పాటు వచ్చాడు కదా, ఏదో సెంటర్లో వెళ్ళి కొద్దిగా ఆకలిగా ఉందని ఆ చెరకు ప్లేట్ ఇడ్లీ తిని దోశ తిని వచ్చాము. యాడికి వెళ్ళావు, ఎంతసేపు ఎందుకు ఉన్నావు, నువ్వు ఎందుకు తిరిగి వచ్చావని, ఏడ తిరిగి వచ్చావు, ఎవరితో తిరిగి వచ్చావని భార్య తనని నిందిస్తూ ఉంది. తను ఎంత చెప్పినా కూడా వినడం లేదు. నేను లేదు, తను ఫ్రెండ్ పిలిస్తేనే ఏదో ఆ అమ్మాయి కూడా నాకు సిస్టరే అయ్యిద్ది, సొంత సిస్టర్ అవుతుంది, బంధువుల అమ్మాయి. నేను ఎంత చెప్పినా కూడా తను వినలేదు. తన భర్త చెప్తున్నాడు, ఆయనలో వినలేదు. వినకుండా నిందించింది. అరగంట సేపు ఓపిక పట్టాడు. తర్వాత తన ఓపిక నశించింది. నిజంగా అండి, అమ్మాయి చచ్చిపోయింది అనుకున్నాను నేను. ఆ రకంగా బాధేసింది. అప్పుడు నేను బక్కగా ఉన్న, బాగా సన్నగా ఉన్నా, ఇప్పుడు కొద్దిగా ఒక రకంగా ఉన్నాను, అప్పుడు ఇంకా దారుణంగా ఉన్నాను. అతన్ని పట్టుకొని లాగుతుంటే ఏడుస్తున్నాడు, అతను కాస్త బలంగా ఉన్నాడు. ఆ కర్ర పట్టుకున్నాడు, ఒక పాతిన కర్ర, ఈ కంట మీద కాలు పెట్టి తొక్కుతున్నాడు. ఎంత లాగినా రావట్లేదు. భర్తలను నిందించి ఇలా కుటుంబంలో సమస్యలు తెచ్చుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మనము అలా ఉండకూడదు.
అనుమాన పోలు వీళ్ళంతా. ఎక్కడికి పోయినా సరే, ఏ గంటకు పోయినా ఏడికి పోయి వచ్చావు, నువ్వు నాకు చెప్పు, నువ్వు కారణాలు చెప్పకపోతే నేను ఓర్చుకోను, నేను ఊరుకోను అంటుంటారు. అయితే బైబిల్ ఏం చెప్తుందంటే హృదయము శుద్ధిగా ఉంచుకోమంటుంది. ఈ హృదయంలో ఎప్పుడైతే శుద్ధిగా ఉంచుకుంటారో నీ ఇంట్లో నీ భర్తే కావచ్చు, నీ తోబుట్టువే కావచ్చు, భర్త భార్యను నిందించరు, భార్య భర్తని నిందించరు. దేవునికి స్తోత్రము కలుగును గాక. హల్లెలూయా.